ఎంతో ఇష్టపడి మొదలుపెట్టిన బంధం మధ్యలో ఎందుకు బోరు కొడుతుంది? మనం ప్రాణమిచ్చే మనిషి మనల్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తారు? దీని వెనుక ఉన్న సైకాలజీ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. మగాడికి మీరు పదే పదే గుర్తుకు రావాలంటే ఈ విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎనర్జీ వ్యాంపైర్ నుండి దూరంగా ఉండండి. కొంతమంది మీ ఎమోషన్స్ని మొత్తం లాగేసుకుంటారు. మీరు కేవలం వారిని సంతోషపెట్టే ఒక బొమ్మలా మారిపోకూడదు. గతాన్ని పట్టుకొని వేలాడకండి. పాత గొడవలను పదే పదే గుర్తు చేస్తూ లెక్కలు వేసే బంధం ఎక్కువ కాలం నిలవదు. క్షమించడం లేదా వదిలేయడం నేర్చుకోవాలి. నిజమైన ప్రేమను గుర్తించండి. ఎవరైనా మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తే వారు మీకోసం టైం కేటాయిస్తారు, మీకు ధైర్యాన్ని ఇస్తారు, మీ ఇష్టాలను గౌరవిస్తారు. ఇలాంటి వారిని ఎప్పుడు దూరం చేసుకోకండి. కర్మ సిద్ధాంతం. మనల్ని ఇష్టపడే వాళ్ళని మనం బాధ పెడితే భవిష్యత్తులో మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని బాధ పెడతారు. అందుకే ప్రేమించే మనసును గౌరవించడం నేర్చుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు వాళ్ళ వెనకాలే ఉంటూ వాళ్ళు ఏం చేసినా భరిస్తూ ఉంటే మీరు వాళ్లకు ఒక ఆప్షన్లా కనిపిస్తారు. అతిగా అందుబాటులో ఉండకండి. మీకంటూ ఒక లైఫ్ ఉందని వాళ్ళకి తెలియాలి. త్రీ టైమ్స్ రూల్ అంటే ఏదైనా గొడవ వస్తే మూడుసార్లు ప్రయత్నించండి, సర్దుకుపోండి. కానీ నాలుగోసారి కూడా మీరే తగ్గాల్సి వస్తే సైలెంట్గా వెనక్కి వచ్చేయండి. మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. మీరు మిమ్మల్ని ప్రేమించుకోవడం మొదలుపెట్టినప్పుడే ఎదుటివారు మిమ్మల్ని ప్రేమించడం స్టార్ట్ చేస్తారు. మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తి కోసం ఏడవడం వల్ల మీ శక్తి మీ శక్తి తగ్గుతుందే తప్ప వాళ్ళల్లో మార్పు రాదు. మనం చేసే అతిపెద్ద తప్పేంటి తెలుసా? వాళ్ళు పిలవగానే పనులన్నీ వదిలేసి వెళ్ళిపోవడం. దీనివల్ల వాళ్ళకి ఏమనిపిస్తుందంటే, నేను ఎప్పుడు పిలిచినా ఏముంటుందిలే అనే అలక్ష్యం వచ్చేస్తుంది. మీకంటూ కొన్ని ఇష్టాలు, పనులు ఉన్నాయని వాళ్ళకి అర్థం కావాలి. Self respect. ప్రతి గొడవలో మీరే సారీ చెప్తున్నారా? అయితే మీరు తప్పు చేస్తున్నారు. బంధంలో ఇద్దరూ సమానమే. ఎప్పుడూ ఒకరే దిగి రావాలి అనుకోవడం ఆ బంధానికి మంచిది కాదు. ఎమోషనల్ డిపెండెన్సీ తగ్గించుకోండి. Positive energy. ఎప్పుడు గతాన్ని తవ్వుతూ పాత గొడవలను గుర్తు చేస్తూ ఉంటే ఏ మగాడైనా బోర్ ఫీల్ అవుతాడు. మీతో ఉన్నప్పుడు వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి అనుకుంటారు. ఆ ప్రశాంతతను మీరు ఇవ్వగలిగితే వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండలేరు.
చివరిగా ఒక్క మాట, మిమ్మల్ని నిజంగా ప్రేమించే వాళ్ళు మిమ్మల్ని ఏడిపించరు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని కావాలని దూరం పెడుతుంటే వాళ్ళ వెనకాల పడడం మానేయండి. మీ గమ్యం వైపు మీరు సాగండి. అప్పుడు వాళ్ళే వెతుక్కుంటూ వస్తారు. నిజమైన ప్రేమ బానిసత్వాన్ని కోరుకోదు, గౌరవాన్ని కోరుకుంటుంది. ఏమంటారు? రిలేషన్షిప్స్ విషయంలో ఎప్పుడూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మనం మనల్ని ఎంత ఎక్కువగా గౌరవించు గౌరవించుకుంటామో ప్రపంచం మనల్ని అంతకంటే ఎక్కువ గౌరవిస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my channel. Give your sup give your support. Thank you for watching. Thank you so much.